లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
క్యూబ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లీలావతి, యోగా ట్రైనర్. నేను ఈరోజు హై బీపీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇంత గతంలో హై బీపీ అనేది మనకు పురాతన అప్పుడు వినిండు కూడా లేదు. బీపీలు ఎందుకు పెరుగుతున్నాయంటే ఇప్పుడుండే కాలమాన ప్రకారం చేసే ఉద్యోగాలు కావచ్చు, పోటీతత్వం, అందరికంటే మనం ముందంజలో ఉండాలని ప్రతి దానిలోనూ పోటీ, అది మంచి అయినా కానీ చెడైనా కానీ దేనిలో కానీ ఒకరిని దాటి మనం ముందుకెళ్ళిపోవాలని పోటీ పడుతున్నారు. దానికి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. దీనికి ఇప్పుడు ఏజ్తో కూడా ఏం సంబంధం లేదు. స్కూల్ ఏజ్ నుంచి కూడా అందరూ పోటీతత్వంతో ఉండబట్టి మానసికంగా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. హార్ట్ రేట్ పెరిగిందంటే కోపం ఎక్కువ అవుతుంది. ముందు అసలు కోపం వచ్చిందంటే ఏం జరుగుతుంది? బాడీలో షివరింగ్ వచ్చేస్తుంది, ఒకలాంటి వణుకు వస్తుంది, హార్ట్ బీట్ పెరిగిపోతుంది. అలా పెరిగినప్పుడు మనం గుండెకి చెప్పామంటే మీరు అంత పెరగద్దు కొంచెం తగ్గు అంటే అది వింటుందా? వినదు. ఇంకేమింటుంది మరి? మనకు 11 సిస్టమ్స్ ఉన్నాయి బాడీలో. అందులో మెయిన్ శ్వాస. ఈ శ్వాసను ఒకదాన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే హార్ట్ బీట్ తగ్గుతుంది. ఇప్పుడు చిన్న చిన్న వయసులో కూడా 30 నుంచి 25 నుంచి ఎవరైనా సరే ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల, బీపీ వల్ల చనిపోవటం జరుగుతూ ఉంది. దాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి. సింపుల్గా ఒక 3 మాత్రమే చెప్తాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కొంచెం స్లోగా ప్రాక్టీస్ చేస్తే ఒక నెల 2 నెలలు మంచిగా ప్రాక్టీస్ చేశారంటే మనం ఆ శ్వాసను ఎలా నియంత్రించుకోవాలనేది అర్థమవుతుంది. తర్వాత కంటిన్యూ చేసుకుంటారు. మొదటగా చెప్పదలుచుకుంటే నాడీ శుద్ధి ప్రాణాయామం. అది మనం ఈ ముద్ర ఇలా చూపుడు వేలు, మధ్య వేలు ఇలా ఫోల్డ్ చేసుకొని బొటన వేలుని, ఉంగరం వేలుని వాడుకోవాలి. మన కుడి ముక్కు ఎడముక్కు రెండు ఉన్నాయి కదా, కుడి పక్కన క్లోజ్ చేసుకొని లెఫ్ట్ నుంచి శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకుని రైట్ నుంచి వదిలిపెట్టాలి. మళ్ళీ ఎటు పక్క అయితే వదిలామో అటు రైట్ నుంచే తీసుకొని లెఫ్ట్ సైడ్ వదలాలి. బిగినర్స్ ఇలా కంటిన్యూగా మీరు 5 minutes చేయండి అంటే ఎవరు చేయలేకపోవచ్చు. ముందు బిగిన్ అయ్యేటప్పుడే ఒకసారి తీసుకోండి, వదలండి, మళ్ళీ ఇటువైపు తీసుకొని లెఫ్ట్ వదలండి, ఇబ్బందిగా ఉంటే ఆగండి, మళ్ళీ రెండోసారి ట్రై చేయండి. అలా స్లో స్లోగా పెంచుకుంటా పోయినారంటే మీరు కంటిన్యూగా 5 minutes కూడా టైం పెట్టుకొని చేసుకోవచ్చు. నాడీ శుద్ధి ప్రాణాయామం. మన శరీరంలో ఉండే 72,000 నాడులు కూడా మంచిగా యాక్టివ్గా పనిచేస్తాయి. మన శ్వాస రేటు తగ్గుతుంది, హార్ట్ బీట్ కూడా తగ్గుతుంది. చేసి చూపిస్తాము. ఇది నాసికా ముద్ర, దీని పేరు. బొటన వేలుతో కుడి ముక్కును క్లోజ్ చేసేస్తాం. లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాం.
మళ్ళీ ఉంగరం వేలుతో ఇది క్లోజ్ చేయాలి. రైట్ సైడు వదిలేయాలి. రైట్ సైడ్ శ్వాస తీసుకోవాలి, బొటన్ వేలుతో క్లోజ్ చేసి లెఫ్ట్ సైడ్ వదలాలి. ఇది ఒక రౌండ్. ఇలా 5 మినిట్స్ చేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ కూడా తీసుకోవచ్చు. అలవాటైన తర్వాత గ్యాప్ తీసుకోకుండా చేయగలరు. రెండో ప్రాణాయామ భ్రామరి ప్రాణాయామం. ఇలా చెవిని క్లోజ్ చేసేసుకొని మంచిగా శ్వాస తీసుకొని మనకు తుమ్మెద ఎలా సౌండ్ చేస్తుంది అలా ఓన్లీ మకారం అంటారు దీన్ని, అని పలకటమే ఉంటుంది. చెవులు క్లోజ్ చేసుకొని అని పలకాలి. శ్వాస మనం ఎంత తీసుకుంటామో ఎంత లెంతీగా స్లోగా వదలాలి. ఇది కూడా అంతే. మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపించేస్తే ఆపండి, తర్వాత మళ్ళీ తీసుకోండి. కంటిన్యూగా చేసినప్పుడు అది అలవాటు పడతారు. తర్వాత మూడో ప్రాణాయామం తీసుకున్నామంటే లెఫ్ట్ సైడ్ తీసుకొని రైట్ సైడ్ వదలాలి. ఇది శీతలి ప్రాణాయామం అంటారు. బొటన్ వేలుతో కుడి ముక్కును క్లోజ్ చేసి లెఫ్ట్ సైడ్ నుంచి శ్వాస తీసుకుంటున్నాం. ఇలా క్లోజ్ చేసి రైట్ వదులుతాం. మళ్ళీ లెఫ్ట్ నుంచే తీసుకోవాలి, రైట్ సైడ్ వదిలిపెట్టాలి. ఇది చంద్రభేదన ప్రాణాయామ. మనకి లెఫ్ట్ సైడ్ ఏమో చంద్రనాడులు, కుడి పక్క ఏమో సూర్యనాడులు ఉన్నాయి. ఎడమ పక్క ఎందుకు తీసుకోవాలంటే ఇటు పక్క తీసుకున్నప్పుడు మాత్రమే అంత చంద్రనాడులు ఉంటాయి కాబట్టి మానసికంగా కూల్ డౌన్ అయిపోతారు. అదే రైట్ సైడ్ తీసుకుంటే ఇడానాడులు ఉంటాయి, ఇవి సూర్యుడికి సంబంధించిన వేడి పుట్టిస్తాయి. ఇటుపక్క తీసుకున్నప్పుడు మనకు కొద్దిగా టెన్షన్ కానీ కోపం కానీ అవి అధికమయ్యే అవకాశం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ తీసుకున్నప్పుడు కామ్ డౌన్ అవుతుంది, మానసికంగా కామ్ డౌన్ అవుతాము, అన్ని నరం సిస్టమ్ కూడా కామ్ అయిపోతుంది. దీన్ని చంద్రభేదన ప్రాణాయామ అంటారు. ఈ మూడు ఒక్కొక్కటి 10-10 నిమిషాలు హాఫ్ అన్ అవర్ చేసుకోగలిగితే కొద్ది కాలం తర్వాత కంటిన్యూగా చేశారంటే ఒక నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత మీకు మంచిగా బీపీ అనేది బాగా నార్మల్కి వచ్చేస్తుంది. నార్మల్కి వచ్చింది కదా అని ట్యాబ్లెట్ మానేది కానీ అలా ఏమి వద్దు. ట్యాబ్లెట్ డాక్టర్కు చూపించుకొని డాక్టర్ గారు చెప్తేనే ట్యాబ్లెట్ మార్చటం కానీ తగ్గించటం కానీ చేయాలి. గ్యారెంటీగా తగ్గుతుంది. ట్యాబ్లెట్ మార్చే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి హై బీపీ ఉన్న వాళ్ళు మొత్తం కూడా ఈ 3 ప్రాణాయామాలు చేసుకోవచ్చు. ఇంకొక ముద్ర కూడా వేసుకోవచ్చు. ఈ బొటన వేలు, చూపుడు వేలుని బొటన వేలు మధ్య ఇక్కడ పెట్టి ఈ 3 ఫింగర్స్, ఉంగరం వేలు, మధ్య వేలు, బొటన వేలు, ఈ 3 టచ్లో పెట్టుకోవాలి. ఇది అపాన వాయు ముద్ర. రెండు చేతులతో ఈ వేలు ఇక్కడ పెట్టి చూపుడు వేలు, ఈ ఒక చిటికిన వేలు ఒకటి మాత్రమే ఫ్రీగా ఉంటుంది. ఈ ముద్రను ఇలా వేసుకొని మన ధ్యానం అలా కళ్ళు మూసుకొని ఒక 5 మినిట్స్ రోజు కంటిన్యూగా చేయాలి. 5 మినిట్స్ 10 మినిట్స్ మీకు సమయం ఉన్నంత వరకు అలా చేశారంటే, ఈ ప్రాణాయామాలు చేసి ఈ ముద్ర వేసుకొని కూర్చున్నారంటే మనం మంచిగా బీపీ కంట్రోల్లో ఉంటుంది. అందరూ కూడా అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.